మాదిగల అభివృద్ధికి లీడ్ క్యాప్ లెదర్ పార్కులకు సృష్టికర్తగా మారిన ఘనత ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడుకే దక్కుతుందని AP lead cap chairman Pilli Manikyalarao అన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం ఎడవల్లి సమీపంలో ఉన్న లీడ్ క్యాప్ లెదర్ పార్కును lead cap chairman Manikyalarao Giddalur MLA Ashok రెడ్డితో కలిసి పరిశీలించారు. గత ప్రభుత్వ హయాంలో మూతపడ్డ లెదర్ కర్మాగారాన్ని అతి త్వరలో ప్రారంభిస్తామని చైర్మన్ పిల్లి మాణిక్యాలరావు అన్నారు. మాదిగల పట్ల వివక్షత చూపిస్తూ లెదర్ పార్కుల అభివృద్ధిని గత ప్రభుత్వం మరిచిందని అన్నారు. లీడ్ క్యాప్ లెదర్ పార్కుల కోసం కేటాయించిన స్థలాలను మాజీ సీఎం జగనన్న కాలనీలకు కేటాయించారని అన్నారు. కొద్ది రోజులుగా ఇక్కడ ఉన్న లెదర్ పార్కు తరలిపోతోందన్న ప్రచారంతో ఇక్కడికి వచ్చినట్లు తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే అశోక్ రెడ్డి విజ్ఞప్తి మేరకు ఈ లెదర్ పార్కును ఎక్కడికి తరలించడం లేదని, ఇక్కడే ఉంటుందని, దీనిని అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లెదర్ పార్కులను కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో తిరిగి అభివృద్ధి చేసి మాదిగల అభివృద్ధికి తోడ్పాటు అందిస్తామని చైర్మన్ పిల్లి మాణిక్యాలరావు అన్నారు.
గిద్దలూరు నియోజకవర్గానికి రాష్ట్ర లిడ్ క్యాప్ చైర్మన్ గారు అయినటువంటి పెద్దలు అన్న పిల్లి మాణిక్యరావు గారు ఇక్కడికి రావడం జరిగింది. దేనికోసమంటే లిడ్ క్యాప్ ద్వారా ఈ ప్రాంతంలో 5 కోట్ల రూపాయలతో ఈ ప్రాంతంలో కన్స్ట్రక్షన్ కానీ యంత్రాలు కానీ తీసుకుని వచ్చి ఎవరైతే చర్మకారులు ఉన్నారో వారందరికీ ఉపాధి కల్పించే దాంట్లో భాగంగా ఇక్కడికి రావడం, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది ఒకటే కాదు, మిగతా చర్మకారులకు ఉపయోగపడేటువంటి పారిశ్రామిక అభివృద్ధి నేను చేస్తానని హామీ ఇచ్చినందుకు నేను నియోజకవర్గ చర్మకారుల తరపున వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తా ఉన్నాను పిల్లి మాణిక్యరావు అన్న గారికి. ఏది ఏమైనా కూడా ఇక్కడ చర్మకారులుగా ఉన్నటువంటి మా యొక్క మాదిగ సోదర సోదరీమణులు 28,000 మంది మా నియోజకవర్గంలో ఉన్నారు. గతంలో 2002వ సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రిగా నాడు చంద్రబాబు నాయుడు గారు, నేడు కూడా చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాకు అన్న మాణిక్యరావు గారు లిడ్ క్యాప్ చైర్మన్ అయిన తర్వాత ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, వెనుకబడిన ప్రాంత అభివృద్ధికి మీరు సంపూర్ణ సహాయ సహకారాలు అందించండి, మా చర్మకారులకు కానివ్వండి, మా యొక్క మాదిగ సోదర సోదరీమణులని అభివృద్ధికి సహకరించమని వారిని కోరిన వెంటనే పూర్తి స్థాయిలో సహకరిస్తానని హామీ ఇచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
ఈరోజు గిద్దలూరు నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు పెద్దలు అశోక్ రెడ్డి గారితో కలిసి ఎడవల్లిలో ఉన్నటువంటి లిడ్కాప్ భూముల్ని పరిశీలించడం జరిగింది. ఇక్కడ గతంలోనే దాదాపు 25 ఎకరాల దాకా ప్రభుత్వం కేటాయించి చర్మకారుల అభివృద్ధి కోసం దీన్ని డెవలప్ చేయాలని చెప్పేసి భావించింది. దీనికి గాను దాదాపు ఒక 6 కోట్ల రూపాయలతోటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నిర్మాణం చేయాలని చెప్పేసి మేము భావించాము. దానికి అనుకూలంగానే కనెక్టివిటీ లేకపోవటం వల్ల ఎమ్మెల్యే గారి చొరవతోటి దాదాపు 70 లక్షల రూపాయలతోటి కనెక్టివిటీ రోడ్డు కూడా తీసుకొచ్చినందుకు నేను ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రేపు ఫిబ్రవరి మొదటి వారంలోనే ఈ ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉందో శంకుస్థాపన కార్యక్రమం జరిగి అత్యంత తొందరలోనే దీన్ని ప్రారంభించుకోవటం కూడా జరుగుతుంది. ఇది ఇక్కడికి రావటం వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చర్మకార వృత్తి చేసేటువంటి వాళ్ళకి జీవనోపాధి మెరుగుపడటానికి, వాళ్ళ అభివృద్ధికి కూడా ఇది ఉపయోగపడుతుంది.